Welcome to HIT TV. నేను మీ నిర్మల. మరి భారతీయులందరికీ ఒక శుభవార్త. అది చెప్పడానికి ముందు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. మరి నాతో పాటు మీరు కూడా అందరు ఈరోజు భారత్ మాతాకి జై అని మనస్ఫూర్తిగా చెప్పుకోవాల్సిన రోజని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి మొన్నటి వరకు కూడా చాలా బాధాకరమైన విషయము, మన భారతీయుల ఆత్మాభిమానాన్ని దెబ్బతీసిన విషయము, అదే కాకుండా మన భారతీయులందరికీ కూడా రక్తం ఉడికిపోయేంత దారుణానికి వడిగట్టిన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. మరి పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడి పహల్గామా, ఆ దాడిని చేపట్టిన తర్వాత ఇన్ని రోజులకి మన ప్రధానమంత్రి అయిన మోడీ గారు ఈరోజు గల్ల ఎగరేసుకొని నేను భారతీయుణ్ణి అని నిరూపించిన రోజుగా కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే మోడీ గారు ఇన్ని రోజులు కూడా మన భారతదేశం ఇంత శాంతియుతంగా ఉంది కాబట్టే వాళ్ళు దాడి చేయగలిగారు. మరి ఆ శాంతం వీడితే ఎలా ఉంటుందో ఉగ్ర రూపం అనేది ఈరోజు చూపించారు అక్కడ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ మీద దాడులు జరుపుతుంది భారత్, దాడులు జరుపుతుంది భారత్ అని ఒక ఉత్కంఠం రేకెత్తించిన రోజులు ఇవి. అలాంటి ఉత్కంఠానికి ఈరోజు తెరలేపి మరి వాళ్ళ పైన మెరుపు దాడులను సంధించుకుంటూ దూసుకుపోతుంది భారత్. మరి ఎంత గర్వించదగ్గ విషయం అనుకోవచ్చు. ఎందుకంటే ఒక 45 మంది ప్రాణాలను బలి తీసుకున్న ఉగ్రవాదం పాకిస్తాన్. మరి అలాంటిది ఆ పాకిస్తానులకు ఒక్కొక్కరికి చెమటలు చెమటలు ముచ్చెమటలు పట్టేలాగా చేసి పరుగులు తీస్తుంది భారత్ నిన్నటి నుంచి కూడా. మరి రాత్రి సమయంలో, మంగళవారం రాత్రి సమయంలో అదేంటో కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై భారత్ మెరుపు దాడులు మొదలుపెట్టింది. దాదాపు కొన్ని స్థావరాలపైన అటాక్ జరపడం కూడా జరిగింది. అక్కడ 100కు పైగా పాకిస్తాన్ ఉగ్రవాదులు ఆలియాస్ ఆ పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు చనిపోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఒకరు చనిపోవడాన్ని మనం ఆనందంగా పరచట్లేదు, కానీ మన మీద దాడి చేసి మన ప్రజలని ప్రాణాలు బలి తీసుకున్నారు. అలాంటిది మరి ప్రతీకారానికి ప్రతీకారము తీర్చుకోవాల్సిందే కదా. ఈ రోజున ఇప్పుడు నిజంగా సంతోషించాల్సిన దగ్గర విషయము, భారతీయులు ఈ వాళ్ళు కనుక ఉగ్రరూపం దాలిస్తే ఎలా ఉంటుంది, ఇండియా వాళ్ళు ఉగ్రరూపం దాల్చి సహనాన్ని వీడితే అది ఏ రేంజ్లో ఉంటుందనేది ఇప్పుడు చూపిస్తున్నారు. నేవీ బృందం కావచ్చు, భారతదేశం ఆర్మీ ఎంత గొప్పదో ఇప్పుడు చూపిస్తున్నారు. మరి ఈ భారతదేశంతో పెట్టుకుంటే ఎలా ఉండబోతుందో వాళ్ళకి అర్థమైపోయింది కూడా ఆల్రెడీ పాకిస్తానీ వాళ్ళకి. అందుకు అయినా కానీ తగ్గకుండా ఇంకా పాకిస్తాన్ ప్రధాని మాత్రము వీర లెవెల్లో శబదాలు విసురుతున్నాడు. ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అని ఏం చెయ్యలేని వాడే మాట్లాడతాడు. అందుకే మన ప్రధాన మంత్రి గారు మాత్రము ఏం చేశాడు, చేసి చూపించాడు. మాటలతో కాదు, మేము చేతలతో చూపిస్తాం అని ఈ రోజున నిజంగా చేతలతో చూపిస్తున్నాడు. కానీ ప్రతి రాష్ట్రం ఇండియాలో ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, పౌరులు కావచ్చు, ప్రతి ఒక్క ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్క భారతీయ పౌరుడు ఈరోజు స్పందించి మోడీ గారికి మద్దతు తెలుపుతూ చాలా సంతోషంగా వాట్సాప్లల్లో, ట్విట్టర్లల్లో, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, మనకి ఎన్ని సోషల్ మీడియాలు ఉంటే అన్ని సోషల్ మీడియాలో ఎంత గౌరవంగా అక్కడ జరిగిన ఈ దాడులపైన మాత్రం వీడియోలు చాలా వైరల్ చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఇది చాలా సంతోషించదగ్గ విషయమే కదా. అందుకు ఎక్కడ జరిగినాయి అసలు ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను, నేను చదివి వినిపిస్తాను కూడా. ఎందుకంటే పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ మెరుపు దాడులు. పహల్గామా ఉగ్రదాడిలో భారత్ పాక్ మధ్య తీవ్ర ఉద్రిక్తత వేళ కీలక పరిమాణం చోటు చేసుకుంది. ఆపరేషన్ సిందూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై దాడులు చేపట్టింది. ఈ దాడికి మాత్రం మరి అక్కడ పేరు కూడా పెట్టారు మోడీ గారు. ఏంటంటే చూశారు కదా మీరే, వినడానికి కూడా ఎంత బాగుంది, ఆపరేషన్ సిందూర్. ఆపరేషన్ సిందూర్ ఈ అర్థం తెలిసినోడు, పాకిస్తాన్ వాడు నిజంగా అర్థం తెలిసినోడైతే వాడిలాంటి దాడులకు పాల్పడాడు. ఇప్పుడు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని తీరుతాడు. ఎందుకంటే ఆపరేషన్ సిందూర్ అంటే ఇక్కడున్న వాళ్ళ అమాయక కుటుంబాలలో చిచ్చు రేపేసి వాళ్ళను పాపం అమాయక కుటుంబాలకు ఎంతో దారుణమైన నష్టాన్ని చేకూర్చిన పాకిస్తాన్ ఏ ఒక్కడు కూడా బ్రతకడానికి వీల్లేదు, అది గుర్తుపెట్టుకోండి. పహల్గామా ఉగ్రదాడితో భారత్ పాక్ల మధ్య తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకుంది. ఇలాంటి సమయంలో మాత్రము మరి ఉగ్రదాడికి భారత్ ప్రతీకార చర్యలు చేపట్టింది. మంగళవారం అర్ధరాత్రి 1:45-44 ఆపరేషన్ సిందూర్ పేరుతోటి పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ సైన్యం మెరుపు దాడులు చేపట్టింది. భారత్ ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ అలాగే నేవీ బలగాలు సంయుక్తంగా ఈ దాడిని నిర్వహించాయి. మిస్సైళ్లతో లక్షల పైగా విరుచుకుపడ్డాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని ఉగ్ర మౌలిక సదుపాయాలను ధ్వంసం చేశాయి. భారత్పై సీమాంతర ఉగ్రదాడులకు కుట్ర పన్నినట్లుగా కూడా భావిస్తున్న మొత్తం మీద 9 స్థావరాలపై ఆర్మీ దాడులైతే చేపట్టడం జరిగింది. పూర్తి ఖచ్చితత్వంతో దాడులు చేసినట్లు పేర్కొంది. ఉద్రిక్తత పరిస్థితులకు తావు లేకుండా పాక్ సైనిక సదుపాయాలపై ఎక్కడ దాడులు చేపట్టలే భారత ప్రభుత్వం అని పేర్కొనింది. దేశ వ్యాప్తంగా బుధవారం కేంద్ర ప్రభుత్వం మాక్ డ్రిల్స్ నిర్వహించనున్న ఈ వేళ ఈ దాడులు చేయడంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మరి ఈ మాక్ డ్రిల్స్ అంటే కూడా చాలా మందికి తెలియక సతమతమవుతున్నారు. మాక్ డ్రిల్స్ ఈ రోజున ఈ అన్ని రాష్ట్రాల్లో కూడా, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ రోజు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ మాక్ డ్రిల్స్ అనేది అంటే మనము ఇప్పుడు మన శత్రువులు ఏ దేశాలు అయితే ఉన్నాయో ఆ దేశాలతోటి మనము ఎలా పోరాడాలి, ఏ విధంగా అవగాహన అంటే ఏ విధంగా వాళ్ళని ఎదుర్కోవాలి అనే విషయాలపై అవగాహన కల్పించడానికి ఈరోజు మాక్ డ్రిల్స్ అనే కార్యక్రమాన్ని మాత్రము నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి టైంలో ఇప్పుడు మన భారతదేశము పాకిస్తాన్ పైన దాడులకు నిర్వహించడం అనేది చాలా అంటే చాలా ఉద్రిక్తమైన అంటే ఉత్కంఠంగా నెలకొంది కూడా. ఆపరేషన్ సిందూర్ పై పలువురు కేంద్ర మంత్రులు, ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా స్పందిస్తున్నారు. ఆపరేషన్ సిందూర్ అనంతరం భారత్ మాతాకి జై అనే పేరుతో పలువురు కేంద్ర మంత్రులు ప్రముఖ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. పహల్గామా దాడికి బాధ్యులను జవాబుదారీగా ఉంచేందుకు కట్టుబడి ఉంటామని భారత్ వెల్లడించింది. దాడులకు సంబంధించి పూర్తి వివరాలు త్వరలోనే వెల్లడిస్తామని రక్షణ శాఖ కూడా స్పందించింది. మరి ఇవిలా ఉంటే ఇంకొకటి, మరి దీనికి సంబంధించి కూడా ఇంకా భారత్ సైన్యం ఇంకా పూర్తి వివరాలు అయితే అంటే ఎంతమంది చనిపోయారు ఏంటి అనేది పూర్తి వివరాలు ఇంకా తెలియరాలేదు. కానీ దాదాపు 100కు పైగా అక్కడ పాకిస్తాన్ ఉగ్రవాదులు చనిపోయినట్టుగా మాత్రము తెలియజేస్తుంది. మరోవైపు భారత్లో శ్రీనగర్, జమ్మూ, అమృత్సర్, ధర్మశాల విమానాశ్రయాలను కూడా భారత్ మూసివేసినట్లయితే సమాచారం ఉంది. మరి ఈ దాడుల పైన పాకిస్తాన్ ప్రధాని మరి తను స్పందించినట్టుగా తెలుస్తుంది. పాకిస్తాన్ ప్రధాని మాత్రము ఆయన పేరు DGISPR lieutenant general Ahmed Sharif Chaudhry స్పందించారు. పాక్లోని కొట్లి, ముర్కిడే, బహవల్పూర్, ముజఫరాబాద్ అలాగే ఈ ప్రాంతాల్లో దాడులు జరిగినట్లు తెలిపారు. ఈ దాడుల్లో కూడా వాళ్ళు ముగ్గురు చనిపోయారు, 12 మంది గాయాలు అయ్యాయని చెప్పుకుంటున్నారు. కానీ అక్కడ 100 మందికి పైగా కూడా చనిపోయినట్టు తెలుస్తుంది. మరి ఇది ఏమంటున్నాడు తెలుసా, ఇప్పటికీ కూడా మన భారతదేశం అక్కడ దాడులు జరుపుతున్నప్పటికీ కూడా ఏం మాత్రం జంకకుండా పిల్లి గాంభీర్యం అంటారు చూసారా, ఆ పిల్లి గాంభీర్యంతో ఇప్పటికి కూడా శబ్దాలు చేస్తూనే ఉన్నాడు, వార్నింగ్లు ఇస్తూనే ఉన్నాడు. ఏమంటే వింటున్నాం కదా మనం, మరి భారత్కి తాత్కాలిక ఆనందం మాత్రమే ఇది, శాశ్వత దుఃఖాన్ని భర్తీ చేస్తామని వార్నింగ్ ఇస్తున్నాడు. ఇది ఎంతవరకు వాళ్ళకి సమంజసమో అర్థం కావట్లేదు. కానీ ఇంకా భారతదేశానికి శాశ్వతంగా దుఃఖాన్నే మిగిలిస్తారంట పాకిస్తానీలు. అలా మరి ఇప్పుడు ఆయన వార్నింగ్లు ఇస్తా ఉన్నాడు. మోసపూరిత శత్రువు పాకిస్తాన్లోని 5 ప్రాంతాల్లో దాడులు జరిపింది. చర్యలకు పాకిస్తాన్ ఖచ్చితంగా బదులు తీర్చుకుంటుంది అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. అది అలా కలలుగానే మిగిలిపోవాలి అని భారతీయులం కోరుకుంటున్నాం కాబట్టి అదే లక్ష్యంగా పెట్టుకొని వాళ్ళు అనుకున్నవి కలలుగానే మిగిలిపోవాలనే ఇదితోటి మరి నరేంద్ర మోడీ గారు కూడా ముందడిగేసి ఇప్పుడు యుద్ధంలో సిద్ధంగా పోరాడుతున్నారని చెప్పొచ్చు నిజంగా. ఎందుకంటే అప్రమత్తమైన డిఫెన్స్ వ్యవస్థలు భారత్ దాడులతో పాక్ పాక్ అప్రమత్తమైంది. లాహోర్, సియాల్కోట్ ఎయిర్పోర్ట్లను 48 గంటల పాటు మూసివేసింది. భారత్ ప్రతీకార దాడులు చేపట్టిన అనంతరం భారత భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ అమెరికా భద్రతా సలహాదారు మార్కో రూబియోతో మాట్లాడారు. దాడుల సమాచారాన్ని ఆయనకు వివరించారు. దాడుల అనంతరం ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు అప్రమత్తమయ్యాయి. పాక్ నుంచి ఎలాంటి స్పందన ఎదురైనా నిలువరించేందుకు సరిహద్దులు వెంట బుధవారం ఉదయం 10:30 పాక్ ప్రధాని షరీఫ్ జాతీయ భద్రతా కమిటీతో సమావేశం కానున్నారని కూడా చెప్పారు. ఆల్రెడీ అక్కడ సమావేశం కూడా అయిపోయింది. వాళ్ళ సమావేశాలలో చర్చలు కూడా జరిగిపోయినట్టుగా తెలుస్తుంది. ఇదే విషయం పైన మరి ట్రంప్ కూడా, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా స్పందించడం జరిగింది. పాక్ ఉగ్రస్థావరాలపై భారత్ చేపట్టిన దాడులపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందించి ఇండియా పాక్ పరిస్థితి దారుణంగా ఉందన్నారు. ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని ఇద్దరు దేశాలకు సూచించారు. ఇది సిగ్గుచేటు విషయము. వారు దశాబ్దాలుగా ఘర్షణ పడుతున్నారు. దీనికి వీలైనంత తొందరగా ముగింపు పలకాలి. రెండు శక్తివంతమైన దేశాలు రోడ్డుపైకి వచ్చి కొట్టుకోవాలని ఎవరు కోరుకోరు. భారత పాక్ ఎంతో చరిత్ర ఉంది. వీటి మధ్య ఎన్నో ఉద్రిక్తతలు ఉన్నాయి. అయితే ప్రపంచానికి శాంతి కావాలి, ఘర్షణలు వద్దు అని అన్నారు. కానీ శాంతి కావాలి, ఘర్షణలు వద్దు అని అంటే ఆ ఘర్షణను సృష్టించిందే పాకిస్తాన్. ఎన్ని రోజులని శాంతియుతంగా ఉంటారు? శాంతి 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 అనుకుంటేనే ఇప్పుడు అందరి కుటుంబాలలో అశాంతి మిగిలిపోయింది. కాబట్టే భారతీయులు ఇంకా శాంతియుతంగా ఉంటే భారతదేశాన్ని మొత్తము నేలమట్టం చేయాలనే ఆలోచనలో, దుర్మార్గమైన ఆలోచనలో పాకిస్తాన్ ఉంది. కాబట్టి భారతదేశం ఇంకా సహనాన్ని వీడి శాంతాన్ని మరిచి ఇప్పుడు స్పందించాల్సిన టైం వచ్చింది. కాబట్టి లేచి నిద్ర లేచి విజృంభిస్తుంది భారత్. మరి ఇక్కడ మనము ఇంకొకటి కూడా ఏంటి అంటే భారత్ ధ్వంసం చేసిన ఉగ్ర స్థావరాలు ఏంటి అంటే 9 ఉగ్ర స్థావరాలను అయితే ధ్వంసం చేయడం జరిగింది. అంతర్జాతీయ సరిహద్దుకు 100 కిలోమీటర్లు ఉన్న స్థావరాలపై టార్గెట్ చేసింది భారత్. అంతర్జాతీయ సరిహద్దుకు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న బహల్వాపూర్లో ఉన్న జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయము, ముర్కుడే సాంబా ఎదురుగా సరిహద్దుకు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న లష్కరే క్యాంపు, సరిహద్దు నియంత్రణ రేఖ పూంచ్ రాజౌర్కి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుల్ఫూర్కి, పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని తంగర్ద్ సెక్టార్ లోపల 30 కిలోమీటర్ల పరిధిలో ఉన్న సవాయ్ లష్కరే క్యాంపు, ఈ JM launch pad Bilal camp ఇది కూడా. ఇంకొకటి రాజౌరికి ఎదురుగా నియంత్రణ రేఖకు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న JM launch pad Bilal camp, రాజౌరికి ఎదురుగా నియంత్రణ రేఖకు 10 కిలోమీటర్ల పరిధిలో ఉన్న బర్నాలా క్యాంప్. మరి అలాగే మనకు సాంబా కతువా ఎదురుగా అంతర్జాతీయ సరిహద్దుకు 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న సర్జల్ క్యాంపు, ఇదే జేఎంకు ఒక క్యాంపు. అంతర్జాతీయ సరిహద్దుకు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న సియాల్కోట్ సమీపంలో ఉన్న హెచ్ఎం శిక్షణ శిబిరము, మహామునా క్యాంప్ ఇవన్నిటిపైన కూడా మరి భారత్ అయితే టార్గెట్ చేసి మరి దాడులకు పాల్పడినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ధ్వంసం చేసినట్టుగా తెలుస్తుంది. మరి ఎన్ని రోజులని ఓపికతో ఉంటారు ఎవరైనా కానీ ఒకటి వాస్తవంగా. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక కుటుంబంలోని అన్నతమ్ముళ్లకు గొడవలు వచ్చి మనస్పర్ధలు వస్తేనే వద్దు, మనము గొడవలు దగ్గరగా ఉండి గొడవలు పడే బదులు దూరంగా ఉండి ప్రేమతో కలుసుందామని విడిపోతూ ప్రేమతో ఉంటున్నారు. లేదా ఈరోజు గొడవ పడితే రేపు స్పందిస్తూ ఉన్నారు. లేదా ఎదుటివాడు ఒక మాట అన్నాడంటేనే భరించుకోలేని ఈ రోజుల్లో రెస్పాండ్ అవుతాం మనము, ఉద్రిక్తాన్ని అంటే ఉద్వేగానికి మనము లోనైపోతూ ఉంటాము. అలాంటిది ఒక పరాయి దేశస్థుడు వచ్చి మన దేశం మీద పడి మన దేశ కుటుంబాలను, అమాయకులైన కుటుంబాలపైన ఇలాంటి కాల్పులకు పాల్పడితే మనం ఎలా చేతులు ముడుచుకొని కూర్చుంటాము? మనం ఎలా కళ్ళు మూసుకొని నిద్రపోతాము? మనం ఎలా ప్రశాంతంగా పడుకోగలుగుతాము? లేదు కదా. ప్రతి ఒక్కరికి ఒంట్లో రక్తం ఉడుకుతూనే ఉంటుంది, మరిగిపోతూనే ఉంటుంది, ప్రతీకారానికి ప్రతీకారం తీర్చుకోవాలంటూనే ఉంటుంది. కానీ ఓపిక పట్టాం, ఆ ఓపిక ఈరోజు నశించిపోయింది. ఒక్కొక్క బుల్లెట్ అలా దూసుకుపోతుంటే వాళ్ళ గుండెల్లో, పాకిస్తాన్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్న క్షణాలు ఇవి. నిజంగా చెప్పుకోవాలంటే అది గర్వించదగ్గ రోజుగా కూడా అనుకోవచ్చు. అందుకే భారత్ మాతాకి జై అంటున్నారు ఈ రోజున ప్రతి పౌరుడు కూడా, చిన్న పిల్లోడి దగ్గర నుంచి 60 ఏళ్ల వృద్ధురాళ్ళ వరకు కూడా జై భారత్ మాతాకి జై అంటున్నారు. మరి భారత్ మాతాకి జై అన్నాడు, ఆ భారత్ మాతాని వేరే వాడు అవమానిస్తూ ఉంటే ఎలా ఊరుకుంటాము? మన కన్న తల్లి మీద చెయ్యేసి ఈ రోజున రక్తపు మడుగులలో ముంచెత్తుతా ఉంటే ఎలా ఊరుకుంటాము? అలాంటి రోజే ఇప్పుడు మొదలైంది, యుద్ధం మొదలైంది బార్డర్లో. ఆ యుద్ధం మొదలైంది. మరి ఎంతమంది ఎవరికి ఏం జరిగిందంటే పాకిస్తానీలు ఎంతమంది చనిపోయారనేది ఇంకా మనకు పూర్తి వివరాలు తెలియలేదు. కాబట్టి మొత్తానికి కూడా మరి పాక్ మీద భారతీయులంతా, భారతదేశం ఆర్మీ, నేవీ డిపార్ట్మెంట్ అంతా కూడా మరి ఉద్రిక్తంగా వాళ్ళ మీద దాడులకు పాల్పడి ఈరోజు Pak and India, India versus Pak యుద్ధం సిద్ధం అన్నట్టుగా ఆ యుద్ధం మొదలైంది. ఇప్పుడు వార్ మొదలైంది. ఆ వార్కు సంబంధించే ఈరోజు మాత్రం మనకి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో సివిల్ డిఫెన్స్లో ఎన్సిసి రెండవ స్థానంలో ఉంది. అలాగే డీజీఎన్సీసీ నుంచి డ్రిల్ నిర్వహణపై ఆదేశాలు వచ్చాయి. వైజాగ్, హైదరాబాద్కు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ డ్రిల్ జరుగుతూ ఉంది. ఇప్పటికే ఎన్సీసీ క్యాండిడేట్లు రిహార్సల్ చేశారు. దాడి జరగడం, అధికారులు అక్కడికి చేరుకోవడం, వైద్య సిబ్బంది గాయపడిన వారికి తీసుకువెళ్లడము అని చేస్తున్నారు.
వారిని తీసుకెళ్లడం అలాంటివి చేస్తూ ఉన్నారు. ఇదంతా డ్రిల్లో భాగంగా 400 మందికి పైగా క్యాండిడేట్లు పాల్గొంటున్నారు. స్టేట్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ డ్రిల్ మానిటర్ చేస్తున్నారు. అంటే ఈ డ్రిల్ మాక్ డ్రిల్ అనేది కూడా ఎందుకు అని అంటే కూడా అందరికీ కూడా అవగాహన కల్పించడానికి, భారతీయులందరికీ అవగాహన కల్పించడానికి అన్ని రాష్ట్రాలలో ప్రధానమంత్రి మోడీ చేపట్టిన కార్యక్రమం ఇది. ఎందుకంటే వాళ్ళు మన మీద దాడులకు పాల్పడడానికి ముందు మనం ఏం చర్యలు తీసుకోవాలి, వాళ్ళు దాడులకు పాల్పడిన తర్వాత కూడా మనము ఎలాంటి చర్యలు చేపట్టాలి, వాళ్ళని ఎదుర్కోవాలంటే ఏం చేయాలి, ఇవన్నిటిపైన కూడా ఇప్పుడు అవగాహన కలిగిస్తుంది. మన భారతదేశం అంటే ఎంతో గర్వించదగ్గ విషయము. మరి ఇప్పటివరకు అయితే చూసాము ఎలాంటి దాడులు నిర్వహించారు అక్కడ మన భారతీయులు అని చెప్పేసి కూడా. రాత్రి 1:44 దాడులు జరుగుతుంటే భయంతో అల్లాహు అక్బర్ అనుకుంటా పరుగులు తీసి ఇలాంటి పిరికి పందలు మన ఇండియా మీద దాడులు చేస్తున్నారు. మరి అలాంటి వాళ్లకు పులిలాగా గర్జించే ఇండియా ఎలా స్పందిస్తుందో ఇప్పుడు చూపెడుతుంది కదా. ఏది ఏమైనప్పటికీ కూడా మనము ఈ దాడులపై అంటే పాకిస్తాన్ పైన ఇండియా చేస్తున్న దాడులకి అంటే యుద్ధాన్ని ప్రకటించిన తర్వాత యుద్ధానికి సిద్ధమై ఎంతోమంది జవాన్లు ఇక్కడ నుంచి ప్రతి రాష్ట్రం నుంచి కదిలి వెళ్ళి బార్డర్లో వాళ్ళు మన కోసం ఫైట్ చేస్తున్నారు. ఈరోజు నావీ బృందాలు ఇప్పుడు మన కోసం అక్కడ ఫైట్ చేస్తున్నారు. కాబట్టి అక్కడ వాళ్ళు విజయాన్ని సాధించి క్షేమంగా సురక్షితంగా మళ్ళీ మన దగ్గరికి చేరుకోవాలని ప్రతి ఒక్క భారతీయుడు కూడా వాళ్ళకు సహకరించాలని కోరుకుంటున్నాము. అంతేకాదు, వాళ్ళు అక్కడ పోరాడుతూ ఉంటే ఇక్కడ రాష్ట్రాలలో మనం ఎలా పోరాడాలి, ఇక్కడున్న పాకిస్తానీలకు ఎలా బుద్ధి చెప్పి ఇక్కడ నుంచి పంపించాలి అనే విషయంలో మనం పోరాడాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి దేశం కావాలి, ప్రతి ఒక్క పౌరుడు ఈ దేశంలో బ్రతకాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది, మన దేశాన్ని రక్షించుకునే బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు ప్రధానమంత్రి మోడీ తలపెట్టిన ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క నాయకుడు స్పందిస్తున్నారు. ఎందుకంటే ఇది పార్టీలకు అతీతమైంది కాబట్టి, పార్టీలకు సంబంధించింది కాదు, ప్రతిపక్షాలకు సంబంధించింది కాదు, రాజకీయ నాయకులకు సంబంధించింది కాదు, చిత్ర పరిశ్రమ వాళ్ళకు సంబంధించి అందరూ ఏకమవ్వాల్సిన రోజు ఇది.
ప్రతి పౌరుడు ఏకమవ్వాల్సిన రోజు కాబట్టి ఈ రోజున అన్ని పార్టీలు కలిసి కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా కలిసి మోడీ గారికి అండగా నిలబడుతున్నారు అనడానికి ఎలాంటి సంకోచం లేదు. అందుకే ఈ రోజు నుంచి కూడా మరి నిన్న నుంచి మొదలుకుంటే యుద్ధం మొదలైంది కాబట్టి పాకిస్తాన్ ఎక్కడ కూడా నలుమూలల కూడా చెప్పుకోవడానికి కూడా మిగలకుండా చెయ్యాలని లక్ష్యంతో మోడీ గారు ముందడిగేశారు. అదే అడుగులో మనం కూడా అడిగేద్దాము, ఈరోజు ముందుకు సాగుదాము. పాకిస్తాన్కి భారతీయులంటే ఏంటో చూపించే రోజు కాబట్టి గౌరవంగా గల్లె ఎగరేసుకొని చెప్పుకునే రోజు కాబట్టి అందుకే అందరం కూడా కోరుకుందాం. ఎందుకంటే వాళ్లకు మాటకు మాట, చేతకు చేత, అందుకే ప్రతీకారానికి ప్రతీకారం. ఈ రోజున మన భారతే గెలుస్తుందని ఎంతో గర్వంగా చెప్పుకుందాము. అదే జరగాలని కూడా కోరుకుందాము. భారత్ మాతాకి జై.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.